నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు పినమాల నాగకుమార్ మాట్లాడుతూ దళితుల గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకు లేదు. గతంలో చంద్రబాబు దళితులని అవమానించిన తీరును ఎవరూ మర్చిపోలేదు. ఎస్సీ ఎస్టీలకు తెలివి ఉండదని చంద్రబాబు నాడు హేళన చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల కోసం పలు సంక్షేమ పథకాలు ప్రత్యేకముగా రూపొందించారు. కోటి 13 లక్షల మందికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి గారిదే. చంద్రబాబు దళిత ద్రోహి. ఏపీలో కుల రాజకీయాలు చేస్తూ కావాలని దళితుల పేరుతో కుట్ర చేస్తున్నారు. ఏనాడు దళితులను టీడీపీ హయాంలో పట్టించుకున్న దాఖలాలు లేవు. సీఎం జగన్ పాలన చూసి తట్టుకోలేక చంద్రబాబు కుల రాజకీయాలకు తెరతీశారు. ఇందుకు చంద్రబాబుకు దళితులు ఎన్నికలలో ఓటు హక్కుతో తగిన గుణపాఠం చెప్తారు అని నాగకుమార్ అన్నారు.
అందరికీ జై భీములు. నా పేరు పినమాల నాగకుమార్, దళిత పారిశ్రామికవేత్తల ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిని. రాబో 2024 సార్వత్రిక ఎన్నికలు విశ్వసనీయత, నమ్మక ద్రోహం మధ్య జరుగుతున్నాయి. మరి మాట ఇచ్చారంటే మాట నిలుపుకునే విశ్వసనీయత గల జగన్మోహన్ రెడ్డి గారు, నమ్మక ద్రోహానికి పేటెంట్ హక్కు కలిగిన చంద్రబాబు నాయుడికి జరుగుతున్న ఎన్నికలు. ఇప్పటికే అనేక సందర్భాల్లో 14 సంవత్సరాల పరిపాలనలో దళితుల మధ్య చిచ్చు పెట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు. అన్నదమ్ముల మధ్య అన్నదమ్ముల సత్సంబంధాలు గల దళితుల్లో చిచ్చు పెట్టి కుల చిచ్చును రేపిన చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికల్లో తన విశ్వరూపం ప్రదర్శిస్తూ కేవలం కులాల మధ్య ఆధిపత్య కులాలు మరి ఇక్కడ మరి ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తాకి ఆధిపత్య కులాలందరినీ తెచ్చిచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, పోటీ చేపిస్తున్నారు. కేవలం ధన ప్రవాహంతో పోటీ చేస్తున్నారు. మరి ఉదాహరణకి మరి గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం నుండి వచ్చిన పెమ్మసాని అనే వ్యక్తి 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మరి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో అందరికీ ఖర్చు పెడతాం. అలాగే మరి తెలుగుదేశంలో ఉన్న తన శిష్యుల్ని బీజేపీలోకి పంపించిన మరి సీఎం రమేష్ని కానీ మరి సుజనా చౌదరిని కానీ ఇటువంటి పెట్టుబడిదారులు మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ ఎన్నికలు పేదలకే పెట్టుబడిదారులకి జరుగుతున్న ఎన్నికలు అని చెప్పారు. ఆ విధంగానే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను చూసుకుంటే మొత్తం పెట్టుబడిదారులే. మరి గౌరవ ముఖ్యమంత్రి మరి వైఎస్ఆర్సీపీ తరఫున మరి అభ్యర్థులు సామాన్య అభ్యర్థులు, మరి సామాన్య అభ్యర్థులు నిలబెట్టిన ఒక లారీ డ్రైవర్ కానీ, అలాగే మన పక్కన మన కృష్ణా జిల్లాలో మైలవరం నియోజకవర్గం నుంచి కానీ వీరంతా అతి సామాన్యులు, బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు లేని సామాన్యులకి వైఎస్ఆర్సీపీ టికెట్లు ఇచ్చే ఒక వినూత్న పద్ధతిలో మరి ముందుకు వెళ్తున్నారు. అలాగే 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ నియోజకవర్గాలు, 200 స్థానాల్లో 100 స్థానాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇచ్చి 50% స్థానాలని మరి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు అంటే దళిత వర్గాలంటే పడని చంద్రబాబు నాయుడిని ఈ వర్గాలు ఇప్పటికే మరి సేదరించుకుంటున్నాయి. మరి ఈ వర్గాలని మరి మహాసేన రాజేష్ ద్వారా పక్కన పెట్టుకుని లబ్ధి పొందిన చంద్రబాబు నాయుడు మరి చివరికి మహాసేన రాజేష్ కూడా తీవ్ర అన్యాయం చేశారు. మహాసేన రాజేష్ ద్వారా ఎంతో కొంత లబ్ధి పొందాలని ప్రయత్నం చేసి చివరి నిమిషంలో అతనికి ఎంత అన్యాయం చేశాడో మరి సోదరుడు మహాసేన రాజేష్ ఇప్పుడు ఎంత బాధపడుతున్నాడో మా దళిత వర్గాలన్నీ గ్రహించినాయి. మరి ముఖ్యంగా అలాగే మరి విజయవాడ నడిబొడ్డు అయినటువంటి పీడబ్ల్యూడి గ్రౌండ్లో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం పెడతవే కాకుండా 410 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఈ రాష్ట్రంలో మరి అంబేద్కర్ వారసుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి యావత్ దళిత సమాజం రుణపడి ఉంటుంది. అలాగే నాడు నేడు ద్వారా ఇంగ్లీష్ మీడియం విద్య ద్వారా మరి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఫస్ట్ క్లాస్ నుండి ఇంగ్లీష్ మీడియం చేసి మరి ఇంటర్నేషనల్ భవిష్యత్తులో మరి పేద వర్గాలు మరి కేవలం ఈ విషయాన్ని జీర్ణించుకోలేని పెత్తందారి కులస్తులు మరి దళితులు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే మా పొలాల్లో పనిచేస్తాక ఎవరో రారు, రేపు భవిష్యత్తులో మా దొడ్లు కడుగుతాక ఎవరు లేరు, కేవలం కుళ్ళుతో ఇలా చేస్తున్నారు. మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు 2,70,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కావాలా? మరి హామీలు ఇచ్చి మరి మేనిఫెస్టోని చెత్తబుట్టలో పడేసే చంద్రబాబు నాయుడు కావాలో? మరి ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. మరి రాబోయే రేపు మే 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మరి వైసీపీ పార్టీని అఖండ మెజార్టీతో గెలిపిస్తాకి, అలాగే పెనమలూరు నియోజకవర్గం, పామర్రు నియోజకవర్గం, మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గం నుండి శ్రీ జోగి రమేష్ గారిని, శ్రీ కైలే అనిల్ కుమార్ గారిని, డాక్టర్ చంద్రశేఖరరావు గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తాకి ఈ ప్రాంత ప్రజలు, అలాగే మేము కూడా దళిత నాయకులుగా గ్రామ గ్రామాన తిరిగి దళితులను చైతన్యపరుస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో మరి ఆంధ్రప్రదేశ్లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వం రావడం పక్కా. మరి ఇదంతా పెత్తందారులకి పేదలకి మధ్య జరిగే పోరాటంలో ఓటర్లు ఆలోచించి ఓటు వేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ దళిత ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.